Vijayawada, Mangalagiri నగరాల్లో క్రైస్తవ సంఘాలు నిరసన ర్యాలీ నిర్వహించాయి. వివరాలు ఇలా ఉన్నాయి. ఛత్తీస్గఢ్లో కేరళకు చెందిన ఇద్దరు నన్స్ అక్రమ అరెస్టులను నిరసిస్తూ విజయవాడ నగరంలో ఫెడరేషన్ ఆఫ్ చర్చెస్ ఆధ్వర్యాన అన్ని క్రైస్తవ సంఘాల ఆధ్వర్యంలో క్రైస్తవుల భారీ కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ బిషప్ అజరయ్య స్కూల్ ప్రాంగణం నుండి ప్రారంభమై పీడబ్ల్యూడి గ్రౌండ్ అంబేద్కర్ స్మృతివనం వరకు చేరుకుంది. ఈ సందర్భంగా Vijayawada Catholic Diocese Monsignor Federation of Churches executive secretary Reverend Father Muvvala Prasad మాట్లాడుతూ, ఛత్తీస్గఢ్లో నన్స్పై కొంతమంది మతోన్మాదులు కుట్రలు పన్ని తప్పుడు ఆరోపణలు చేస్తూ వారిని అక్రమంగా అరెస్టు చేయించడాన్ని దేశంలోని అన్ని సంఘాలు, సంస్థలు తీవ్రంగా ఖండిస్తున్నాయని అన్నారు. నన్స్కు బెయిల్ మంజూరైనప్పటికీ వారిపై బనాయించిన అక్రమ కేసులను ఎత్తివేయాలని డిమాండ్ చేశారు. కొన్ని రోజుల పాటు నన్స్ను జైళ్లలో నిర్బంధించడం యావత్ క్రైస్తవ లోకాన్ని ఆందోళన కలిగించిందని తెలిపారు. సిస్టర్స్ పై పెట్టిన అక్రమ కేసులను వెంటనే తొలగించాలని డిమాండ్ చేశారు. స్వాతంత్రం రాక పూర్వం నుంచే క్రైస్తవ మిషనరీలు సేవే పరమావధిగా విద్యా, వైద్య రంగాలలో పేదలను అక్కున చేర్చుకుని వారికి ఉద్యోగ, ఉపాధి అవకాశాలను కల్పిస్తున్నప్పటికీ కక్ష సాధింపు చర్యలకు దిగడం రాజ్యాంగానికి వ్యతిరేకమన్నారు. ఈ దేశంలో పుట్టిన ప్రతి ఒక్కరికి మత స్వేచ్ఛ రాజ్యాంగం కల్పించిందన్నారు. కనుక ప్రజాస్వామ్యాన్ని రక్షించాల్సిన బాధ్యత ప్రభుత్వాలపై ఉందన్నారు. స్వాతంత్ర వేడుకలకు సిద్ధమవుతున్న తరుణంలో భారతావనిలోని అనేక హాస్పిటల్స్ స్థాపించి లక్షలాది మంది గర్భస్థ తల్లులకు వైద్య సేవలు, పురిటి బిడ్డలకు వైద్య సేవలు అందిస్తున్న నన్సుపై అక్రమ కేసులు పెట్టడం ఇదేనా వారికిచ్చే గౌరవం? భారతావనికి బాధ కలుగుతోందన్నారు. మరో ministries chairman Reverend Pastor Jayakumar Babu మాట్లాడుతూ పేదలకు సేవలు చేస్తున్న నన్స్ను అరెస్ట్ చేయడం ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగిస్తోందన్నారు. ఈ దేశ సమాజ సేవలో భాగంగా క్రైస్తవ సంస్థలు పేదలకు సేవలు అందించడం నేరమా అని ప్రశ్నించారు. నన్స్ తదితర వారిపై పెట్టిన అక్రమ కేసులను వెంటనే తొలగించాలని డిమాండ్ చేశారు. అంతకుముందు R C M, C S I, Lutheran, Baptist, I P C, Metropolitan తదితర క్రైస్తవ సంస్థలకు చెందిన సిస్టర్స్, యువతీ యువకులు పెద్ద ఎత్తున ప్లకార్డ్స్ చేతబూని ప్రజాస్వామ్యాన్ని రక్షించాలి, భారత రాజ్యాంగంను కాపాడాలని, నన్స్పై అక్రమ కేసులు ఎత్తివేయాలని డిమాండ్ చేస్తూ ర్యాలీలో నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో సిస్టర్స్, నన్స్లు సుపీరియర్ రానేటి ఫ్లవరమ్మ, Jessica, pastors I Karunanidhi, S Jayakumar Babu, Gera Hanok, Bethapudi Ravikanth, Swarnadeepika, editor Bellamkonda Sivajiraju తదితరులు పాల్గొన్నారు. ఇదిలా ఉండగా ఇదే అంశంపై మంగళగిరిలోని క్యాపిటల్ పాస్టర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ర్యాలీ జరిగింది. అనంతరం association pastors B Raviprakash, Dayaratnakumar, Betalaraju, Luther తదితరులు మాట్లాడారు.
భారతదేశంలో బీజేపీ ప్రభుత్వం వారు క్రైస్తవులకు వ్యతిరేకంగా చేస్తున్నటువంటి ప్రతి కార్యక్రమాలను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రాముఖ్యంగా కేరళ నన్స్ ప్రీతి వందన అనేటువంటి వారు ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో మరి అడవిలో ఉన్నటువంటి గిరిజనులకు ఎంతగానో సహాయపడుతూ ఆ గిరిజనతో తలంపుతో వారు ముందుకు వచ్చినప్పుడు వారిని తీసుకుని వెళ్తుంటే మరి వారు మరి మత మార్పిళ్ళు చేస్తున్నారనేటువంటి ఒక ఆరోపణ చేసి వారిని అరెస్టు చేయటం తీవ్రంగా ఖండిస్తున్నాం. భారతదేశంలో మత మార్పిళ్ళు లేవు, కుల మార్పిళ్ళు లేవు. మనసు మార్పిడి, హృదయ మార్పిడి, అంతరంగ స్వభావ మార్పిడి. క్రైస్తవులు తాగుబోతులను, తిరుగుబోతులను, అలాగే హంతకులను, గూండాలను మారుస్తున్నారు. క్రైస్తవులు మరి సంఘములో విద్రోహ చర్యలు చేస్తున్న వారిని మారుస్తున్నారు. క్రైస్తవులు అనేక మంది రౌడీలను, గూండాలను మారుస్తున్నారు తప్ప ఎవరిని కూడాను మా మతంలోనికి రండి, మా కులంలోనికి రండి, బైబిల్ పట్టుకొని మీరు ఊరేగండి అని ఎవరికి చెప్పటం లేదు. కేవలము మీ మనసు మార్చుకోండి, మీ హృదయం మార్చుకోండి, మీ ఆలోచన విధానాన్ని మార్చుకోండి అని మాత్రమే క్రైస్తవులు బోధిస్తున్నారు.
ఈరోజు మేము అందరం కలిసి వేకప్ ప్రేయర్గా దేశం కొరకై, అలాగే రాష్ట్రం కొరకై, అలాగే దేశం అభివృద్ధి పొందాలని ప్రార్థన చేయడానికి దేవుడు మంచి అవకాశం ఇచ్చారు. ఈ ప్రత్యేకమైన సమయంలో మేమందరం కలిసి మరి కేరళ రాష్ట్రంలో జరిగినటువంటి మరి నన్స్ని ఇబ్బంది పెట్టడం, వాళ్ళు మంచి పని చేస్తూ పేదలకు సహాయం చేస్తుండగా వారి జీవితాన్ని త్యాగం చేసి మరి మంచి పనులు చేస్తుండగా వారిని మరి ఇబ్బంది పెట్టడం అనేది చాలా శోచనీయమైనది. అలాంటి కార్యక్రమాలు ఇంకెలా ఎన్నడూ జరగకుండా మరి మేము ప్రార్థన చేశాము. ఇక ముందు కూడా మరి ప్రభుత్వం వారు కూడా మరి తగినటువంటి చర్యలు తీసుకొని మరి క్రైస్తవులు దేశానికి మేలే చేశారు కానీ ఎన్నడూ కీడు చేయరు. వారు ప్రార్థన చేస్తారు, ప్రజలను మారుస్తుంటారు. ఇలాంటి పరిస్థితుల్లో మరి ఇలాంటి కార్యక్రమాలు ఇక రెండోసారి జరగకుండా మరి మేము ప్రార్థన చేస్తున్నాం. మరి దేశంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి వీళ్ళంతా కూడా మరి ఇలాంటి కార్యక్రమాలు జరుగుతున్నటువంటి వారిని వారిని ఇబ్బందిగా దేవుని సేవ చేస్తున్న బిడ్డల్ని ఇబ్బంది పట్టకుండా మంచిగా దేశాన్ని సంతోషంగా సమాధానంగా నడిపించడానికి తగిన కృషి చేయాలని కోరుతూ మేమందరం.
ఈ ప్రస్తుతం మరి కేరళ నన్స్ మీద పెట్టినటువంటి అక్రమ అరెస్టుల్ని మేము ఈ క్యాపిటల్ రీజన్ పాస్టర్స్ ఫెలోషిప్ తరపున ఖండిస్తా ఉన్నాం. Christianity is not religion. క్రైస్తవ్యం మతం కాదు, అది ఒక మార్గం. క్రైస్తవ్యం భారతదేశానికి విద్య, వైద్యము, సంక్షేమాన్ని అందించింది. బీజేపీలో ఉన్నటువంటి గొప్ప గొప్ప నాయకులందరూ కూడా, ఎల్కే అద్వానీ కానివ్వండి, వాజ్పేయి గారు కానివ్వండి, పెద్ద పెద్ద నాయకులందరూ కూడా క్రిస్టియను స్కూల్స్లో, కాలేజీల్లో, యూనివర్సిటీల్లో చదువుకుని పైకొచ్చిన వాళ్ళే. క్రిస్టియానిటీ ఎప్పుడూ కూడా భారతదేశాన్ని కీడు చేయలేదు, మేలు చేసింది.